కౌన్సిల్లో మెంబర్షిప్ తీసేద్దామని నన్నే ప్రయత్నం చేశారు. నేను చెప్పాము, మాట్లాడితే మళ్ళీ రాత్రి వచ్చి వాళ్ళు వచ్చి నన్ను నాకు ఎజెండా పంపించారు, నాకు దాని మీద రా మీటింగ్ రావాలని నోటీస్ కూడా ఇచ్చారు.
సార్, కొత్త పరిశ్రమలు కానీ ఏదైనా విద్యా సంస్థలు కానీ స్థాపించినప్పుడు భూములు ఇవ్వడం, తక్కువ రేటుకి ఇవ్వడం చూస్తూనే ఉన్నాం. కానీ ఒక్కొక్క సీటుకి నలభై లక్షల నుంచి కోటి రూపాయలు వసూలు చేసే వాటికి క్రమబద్ధీకరణ అసలు ఎలా చేస్తారు అసలు?
అదే కదా సార్ మేము అడుగుతుంది.
దాన్ని ఎందుకు అంటే ఆ సీట్లు, ఆ డబ్బులు, ఆ కోట్ల ఆస్తులు ఎందుకు క్వశ్చన్ చేయలేకపోతుంది?
మేమైతే మా పార్టీ తరఫున మేమైతే క్వశ్చన్ చేస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం. గీతం విద్యా సంస్థ అనేది ఒక దోపిడీ సంస్థ. గీతం విద్యా సంస్థ అనేది ఒక దోపిడీ సంస్థ. ఆ పేరు పెట్టుకొని ఆ పేరు పెట్టుకొని సామాన్యులైన విద్యార్థుల దగ్గర ఏ రకంగా వాళ్ళు క్యాపిటల్ ఫీజు పెట్టి ఏ రకంగా దోచుకుంటున్నారో ఈ రాష్ట్ర ప్రజలకి, విశాఖపట్నం ప్రజలందరికీ తెలుసు. నేను దాని మాట కాదు ఇది.
ఆయన స్వయంగా చెప్పారు.
స్వయంగా స్వయంగా ఆ పార్లమెంట్ సభ్యులే ఆయన ఆంధ్ర యూనివర్సిటీలో గెస్ట్ గెస్ట్ లెక్చర్కి వెళ్ళి, గెస్ట్ కింద వెళ్ళి, ఒక అతిథి కింద వెళ్ళి ఆయన మాట్లాడిన భాష. ఇక్కడైతే పేదవాళ్ళు చదువుకుంటారు, మా దగ్గర అయితే డబ్బున్న వాళ్ళు చదువుకుంటారు, మరి లక్షల రూపాయలు క్యాపిటల్ ఫీజు కడతారు అని వారు చెప్పిన మాట ఇది. ఇదో ఇప్పుడు ఇప్పుడే డెబ్బై ఎనిమిది ఎకరాలు అప్పటికే దోచారు. ఇంతేకాదు, రాత్రి ఒక ఆఫీసర్ నాకు ఫోన్ చేశారు. రాత్రి ఒక ఒక రిటైర్డ్ ఆఫీసర్ వాళ్ళు చెప్పారు, తొంభై ఎనిమిదిలోనే తొంభై తొమ్మిదిలోనే గీతంకి వచ్చి మేము వచ్చి సీజ్ చేసి లాక్ చేసామండి, ఇదంతా ప్రభుత్వ భూమి అని చెప్పి మేము వచ్చి దాన్ని స్వాధీనం చేసుకోవాలని అక్కడ అంటించామండి, వాటికి కావాల్సిన డీటెయిల్స్ అన్ని పంపిస్తాము, అప్పటి నుంచి జరుగుతుంది ఇది ఈ భూదోపిడీ అని ఒక రిటైర్డ్ ఆఫీసరు చెప్పారు. ఆ రోజు విశాఖపట్నం కలెక్టర్గా నరసింహరావు అని ఆయన కలెక్టర్గా ఉన్నారండి. ఆయన కోల్ ఇండియా చైర్మన్ అయితే చేశారండి, ఆయన కలెక్టర్గా ఉన్నారండి. ఆ రోజు ఒక లోకల్ ఎంఆర్, అక్కడ ఎంఆర్ఓ పేరు కూడా నరసింహరావే, ఆయన ఉన్నారండి. నేను అప్పుడు ఆర్టీఓనండి అని చెప్పిన ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ వచ్చారు. అది చెప్పారు ఇవన్నీ. అప్పటి నుంచే ఈ దోపిడీ జరుగుతుందండి గీతంలోనూ, ఇది ఈ రోజు కాదండి, మీకు అవన్నీ కూడా పంపిస్తామండి అని చెప్పని.
ఈవెన్ తెలంగాణలో కూడా కరెంటు బిల్లుపై ఆ మధ్య కొంత గందరగోళం వచ్చింది కదా సార్, అది కూడా తెలంగాణ.
ఏది దాని మీద సార్ మేము మా మేము మా తాలూకా రిక్వెస్ట్ని వాళ్ళకి వచ్చి సబ్మిట్ చేసాం. వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళు ప్రకటిస్తారు. వాళ్ళు అక్కడ వాయిస్తో ఏమన్నారా ఏమనలేదా అవి మాకు అప్రస్తుతం.
అప్రస్తుతం. మేము సిస్టమేటిక్గా పద్ధతిగా చట్ట ప్రకారం చట్ట ప్రకారం మా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ భూదోపిడిని అడ్డుకోవడమే, చంద్రబాబు నాయుడు కుటుంబం చేస్తున్న ఈ భూదోపిడిని అడ్డుకోవడమే మా తాలూకా ధ్యేయం. ఇది అన్యాయం, ఇది ఇది ఒక దుర్మార్గం. ఐదు వేల అయ్యా ఒక ఐదు సెంటు భూమిని ఇస్తేనే ఊరిగా అంటారు, ఒక ఇళ్ల స్థలం ఇవ్వడానికే దిక్కులేదు ఈ ప్రభుత్వానికి. అలాంటి తెచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులకు వచ్చి ఐదు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన యాభై నాలుగు ఎకరాలని ఏ రకంగా దోచిపెడతారండి? ఇది సమంజసం అండి? ఏం చంద్రబాబు నాయుడు గారు, ఇదేనా మీకు మీ తాలూకా సీనియారిటీ? ఇదేనా మీ సిన్సియారిటీ? ఇదేనా మీ సీనియారిటీ? నేను ఈ రాష్ట్రంలోనే అందరికంట సీనియర్, మోస్ట్ సీనియర్ అంటావు, ఇదేనా? దీనికోసమా చెప్పాలి? ముఖ్యమంత్రి స్పందించాలి దీని మీద, ముఖ్యమంత్రి స్పందించాలి దీని మీద, ఈ దోపిడీ మీద ఆయన తాలూకు వివరం చెప్పాలి.
కుటుంబానికి
ఏ రకంగా సమర్థించుకుంటాడో.
కుటుంబానికి పనిచేస్తారు.
ఇది ఇదే అదే స్వయంగా కుటుంబానికే ఈ దుర్మార్గం కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తున్నాం.
సార్ ఇప్పుడు ముప్పయో తేదీ
సార్, నిన్న నిన్న వామపక్షాలు వెళ్ళి ఆల్రెడీ ధర్నా చేశారు. మీరు ఆ స్థాయిలో ఏమీ చేయలేదనేది ప్రజలు కూడా చూస్తున్నారు సార్. ఎందుకంటే ఎక్కడైనా భూదోపిడీ జరిగితే ఫస్ట్ ఎర్ర జెండాలు మాత్రమే ధర్నా చేస్తాయి, ఎర్ర జెండాలు మాత్రమే వెలుగులోకి తెస్తాయి.
సరే సరే, మీరు నిన్న మొన్న ఇవాళ మా మా మాట వినలేదు కదా, మీరు అందుకు మాట్లాడుతున్నారు.
సార్ ముప్పయో తారీఖున కనుక కౌన్సిల్లో తీర్మానం జరిగితే లీగల్గా పార్టీ వైపు నుంచి కానీ వ్యక్తిగతంగానే వెళ్ళే ఏమైనా అవకాశం ఉందా?
వ్యక్తిగతాలు ఉండవు ఇందులో, పార్టీయే ఇందులో వ్యక్తిగతాలు ఉండవు.
ఏం ప్రజల
ఒకవేళ కానీ జరగకపోతే తర్వాత కార్యాచరణ రూపొందిస్తామని చెప్పాను కదా మీకు. ఆ కార్యాచరణలో లీగలు ఉంటుంది, ప్రజా పోరాటం ఉంటుంది, మేధావుల తాలూకా మద్దతు తీసుకుని మా కార్యక్రమం కార్యాచరణ ఉంటుంది, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ప్రజలు
చంద్రబాబు నాయుడు తాలూకా భూ మా కుటుంబం తాలూకా ఈ భూ భూదోపిడీని, ఈ అవినీతిని ఎండగట్టి దీన్ని అడ్డుకోవడమే మా ధ్యేయం.
బయటికి తెస్తారు.
ఓకేనా?
ఓకే,
సిబిఐ ఎంక్వైరీ కూడా అడుగుతున్నాం, అది ఒక భాగమే.
అన్నీ అవుతాయి.
ముప్పై ఇవన్నీ ముప్పై తర్వాత వస్తాయి, ముప్పై తర్వాత వస్తాయి, ఇవన్నీ ముప్పై తర్వాత వస్తాయి.
ముప్పై తారీఖు తర్వాత.
ఒకవేళ వాళ్ళు వాళ్ళు భగవంతుడు వచ్చి అప్పన్న స్వామి మన సంవత్సరం అప్పన్న స్వామి వచ్చి, లేకపోతే వెంకటేశ్వర స్వామి వచ్చి మంచి బుద్ధి ఇచ్చి అది విత్డ్రా చేసుకుంటే సంతోషం,
చేస్తే పర్వాలేదు కానీ లాభ తెచ్చిపెట్టారు
సంతోషం. లేనప్పుడు అన్నీ వస్తాయి.
అన్నీ వస్తాయి.
ఏమో రాత్రికి వచ్చి అన్నవరం సత్యనారాయణ స్వామి వచ్చి ఆ బుర్రలో దొరికి ఈ తప్పు నువ్వని అన్నవరం మనం సత్యనారాయణ వ్రతం కథలో చెప్పినట్టు చెప్పి ఇలాంటి నువ్వు విసిరావు అని చెప్పారనుకో, ఉదయంకి వచ్చి రాజుగారికి వచ్చినట్టు ఆయనకు కూడా కళ వచ్చి ఉదయం మానేశారనుకో, చాలా సంతోషం.
బుర్రలో చెప్పేస్తే పర్లేదు, లేకపోతే ఇది నాంది అయింది కదా.
లేనప్పుడు పోరాటం లాభం. ఓకేనా? డన్. ఈ ఈ పీడిఎఫ్ అందరికీ పంపిస్తాం, అందుబాటులో.